మా లక్ష్మీదేవులందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. So finally the day has come. నేను 1 వీక్ నుంచి వెయిట్ చేస్తున్న రోజు. అదిగోండి మా అమ్మవారు. సో ఆల్రెడీ చీర కట్టేసి పెట్టేసి ఉన్నాను అనమాట. అండ్ నైటే చీర కట్టడం జరిగింది. శారీ డ్రేపింగ్ నేను కొన్న డ్రేపింగ్ పీస్తో ఎంత ఈజీగా జరిగిందో. యాక్చువల్లీ మాకు ఎప్పుడు కూడా ఒక 1 అవర్ పట్టేది, బట్ నిన్న మాత్రం ఆ డ్రేపింగ్ తీసుకోవడం వల్ల స్టాండ్ ఒక 2-3 నిమిషాల్లో అయిపోయింది అనమాట. I mean sorry, 2-3 కాదులేండి, అట్లీస్ట్ ఒక 15 మినిట్స్లో అయిపోయింది శారీ డ్రేపింగ్. అండ్ ఇంత బ్యూటిఫుల్గా వచ్చింది మా అమ్మవారు. నేను చెప్పిన చీర ఏదేనండి, నేను కాశీలో స్వయంగా నేయించిన చీర. అక్కడ నేను ఆర్డర్ ఇచ్చేసి వచ్చాను, ఏ కలర్స్ కావాలి, ఎలా నేయాలి అనేసి. అండ్ నాకు హ్యాపీగా డెలివరీ కూడా అయిపోయింది. అబ్సల్యూట్ ఫ్యాషన్స్ నుంచి తీసుకున్నాను. సో ఇప్పుడే మా వరలక్ష్మి వ్రతం అయితే మొదలు పెట్టాను నేను. అండ్ బేసిక్గా వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన విధానం ఏంటి, ఏమేమి కావాలి, ఏమేమి చేయాలనేది చిన్న 1 మినిట్లో చెప్పేస్తాను మీకు షార్ట్గా. మన దగ్గర స్తోమతను బట్టి లక్ష్మీ అమ్మవారిని మనము తయారు చేసుకోవచ్చు. ఇలాగే తయారు చేయాలి, చీర కట్టాలి అని కూడా ఏం లేదు. బట్ అమ్మవారికి అలంకరణ ఇష్టం కాబట్టి మేము ఇలా చేసుకున్నాము. అంతగా మేము పెట్టలేము అనుకున్న వాళ్ళు ఇదిగోండి కలశం. కలశం మాత్రం కంపల్సరీ. కిందున్న చెంబులో వాటర్ లేదా బియ్యాన్ని పోసి ఇలా 5 తమలపాకులను పెట్టి ఇలా దూదితో వస్త్రాన్ని రెడీ చేసి కొబ్బరికాయ పెట్టి దానిపైన జాకెట్ బట్ట పెట్టి దానికి పసుపు కుంకుమ పెట్టి కలశానికి అమ్మవారిని తలుచుకొని కలశానికి పూజ చేసుకున్నా పర్వాలేదు, చిన్న ఫోటోకి పూజ చేసుకున్నా పర్వాలేదు. సో ఇంకా ఆ పైన మన స్తోమతను బట్టి మనం ఎంతైనా డెకరేషన్ చేయొచ్చు. అమ్మవారికి బొట్టు, పసుపు, కుంకుమ, గాజులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇదిగోండి అమ్మవారి కోసం నేను ఈసారి నేను ఎలా చేయించుకున్నానో వచ్చే ముత్తైదువుల కోసం కూడా గాజులు చేపించాను. ఈ గాజులతో సహా అక్కడ చిట్టి గాజులు ఉన్నాయి చూడండి, ఆ చిట్టి గాజుల్ని కూడా అమ్మవారి కోసం చేయించాను. అందులో మాల ఉంది, పూజలో వేస్తాను గాజుల మాల. అండ్ అమ్మవారికి 5 రకాల పండ్లు, సో మీకు నచ్చిన 5 రకాల పండ్లు ఏవైనా పెట్టచ్చు. ఒక పట్టు చీర లేదా మనకి స్తోమతకి తగ్గిన చీర అమ్మవారికి పెట్టి ఆ చీరని ఏదైనా శుభకార్యాలకి, గుళ్ళకి వెళ్తున్నప్పుడు కానీ, మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్లో ఉన్నప్పుడు కానీ హ్యాపీగా వేసుకోవచ్చు. దానికోసం అమ్మవారి కోసం పట్టు చీర పెట్టాను నేను. అమ్మవారికి కలువ పువ్వు అంటే చాలా ఇష్టం కాబట్టి మెయిన్ విగ్రహానికి నేను పైన కలువ పువ్వు పెట్టాను. అండ్ వెనకాల థీమ్ కూడా కలువ పూల డెకరేషన్ చేశాను ట్రెడిషనల్ థీమ్తో పాటు. అండ్ మిగతా ఏం పెట్టినా పెట్టకపోయినా అరటి కొమ్మలు మాత్రం కంపల్సరీ ఈరోజు అందరూ పెడతారు, అవి శుభసూచకం కాబట్టి. అండ్ మిగతావన్నీ కూడా నాకు నచ్చినట్టుగా, నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను డెకరేట్ చేసుకున్నాను. ఇవి లక్ష్మీ అమ్మవారి కాయిన్స్, వెనకాల ఇలా లోటస్ ఉంటే ముందు అమ్మవారి ఉన్నాయన్నమాట. ఇలా వెండి సిక్కలు తెప్పించాను ఈ రోజుకి. అండ్ ఇవి అమ్మవారికి 108 పువ్వులు. సో అమ్మవారికి అష్టోత్తరం చదివినప్పుడు ఇవి ఒక్కొక్కటి వేస్తూ ఉంటాం అనమాట అమ్మవారి మీద. సో వీటితోనే పూజ చేస్తాము. ఇందులో 9 రకాల పువ్వులు, 9 ముళ్ళు, మధ్యలో ఒకటి ఆకు, తమలపాకు. ఇది అమ్మవారి రూపు. ప్రతి సంవత్సరం ఇలా ఒకటి తీసుకుంటాను. ఇలా నా దగ్గర ఇది 17వ రూపు, దానికి ముందు మా అమ్మవి 10 ఉన్నాయి. సో అంటే 27 సంవత్సరాల నుంచి ఇది మేము చేస్తూనే ఉన్నాం అనమాట పూజ. ఇంతకుముందు 10 జమ అయినప్పుడు 10ని కలిపి నేను ఒక నల్లపూసల దండ చేయించాను, కాసుల నల్లపూసల దండ, అది చూపిస్తాను మీకు. అండ్ ఆ తర్వాత నుంచి ఇంకో 10 జమ అయ్యే వరకు చేస్తున్నాను, ఏడోది అనమాట ఇది. ఇంకో 3 జమ అయ్యాక దాంతో ఇంకో నగ చేపిస్తా. అండ్ అమ్మవారి పూజకి ఇవి కూడా కంపల్సరీ, బట్ కొనలేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. వెండిది కొనగలిగే వాళ్ళు వెండిది కూడా కొనొచ్చు, లేకపోతే దూది వస్త్రం వేసినా కూడా సరిపోతుంది. అండ్ ఇప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైన అష్టోత్తరం చదువుతున్నాం అనమాట. మామూలుగా వ్రత విధానం కూడా ఉంది, ఒక 1 అవర్ వ్రత విధానం, అది నేను చేస్తాను. కానీ నైట్ 12ంటికి చేస్తాను. వరలక్ష్మి వ్రతం రోజు మిడ్ నైట్ 12ంటికి అమ్మవారు చాలా ప్రశాంతంగా చాలా ఆనందంతో ఉంటారట. ఆ టైంకి మనం ఏకాగ్రతగా పూజ చేస్తే మన ఇంటికి వస్తుంది అనే ఒక నానుడి ఉంది, నమ్మకం ఉంది. సో నేను నమ్ముతాను. ప్రతి సంవత్సరం 12ంటికి ఒక గంట సేపు 1-1:30 వరకు ప్రశాంతమైన పూజ చేసుకుంటాను. పొద్దునంతా హడావుడి ఉంటుంది కాబట్టి పొద్దున అంటే ముత్తైదువులు వచ్చినప్పుడు ప్రతిసారి పూజ చేయాల్సి వస్తుంది కాబట్టి పొద్దున అష్టోత్తరం చదువుకుంటాం అనమాట.
వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః.
దగ్గరికి రా.
ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః.
ॐ वाचे नमः। ॐ पद्मालयायै नमः। ॐ पद्मायै नमः। ॐ शुचये नमः। ॐ स्वाहायै నమః.
సో ఇలా పూజ చేశాక ఈ తాడిని మన ఎడమ చేతికి కట్టుకోవాలి. ఏమైనా సంకల్పం ఉంటే చెప్పుకొని, ఏమైనా కోరికలు ఉంటే అమ్మవారిని అడిగి కట్టుకోవాలన్నమాట.
వికారాబాద్లో 2018-19లో అప్రాక్సిమేట్లీ ల్యాండ్ వాల్యూ ఎంత ఉండే? 30 లక్షలు 40 లక్షలు ఉండే. ఇప్పుడు సుమారు 2 కోట్లకు వచ్చింది. ఆంధ్ర ఎకానమీ డౌన్ ఉన్నందుకు అక్కడ వాళ్ళు కూడా తెచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేశారు.
రైట్.
Now ఇప్పుడు ఏంది, అక్కడ ఎకనామిక్ కండిషన్స్ మారబోతున్నాయని జనాల ఎక్స్పెక్టేషన్. సో ఇప్పుడు ఇక్కడ పెట్టే వాళ్ళు హైదరాబాద్ నుంచి 30 to 60 kilometers, 60 to 100 kilometers దూరం ఉండే దగ్గర ఇంకా మీకు ఎందుకు అప్రిషియేట్ అవుతుంది?